చంద్రబాబు నాయుడు గారిని కానీ, అట్లాగే కొన్ని పోలరైజ్డ్ మీడియాస్ని కానీ డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు అని చెప్పి మాట మాటకి డెవలప్మెంట్ అనేది లేదని చెప్పి ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, అంటే 2000 ఎకరాల కోటలో కూర్చున్నటువంటి ఒక పత్రికాధిపతికి కానీ, లేకపోతే తెలంగాణలో జూబ్లీహిల్స్లో కూర్చున్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ, ఆయన కొడుకు కానీ, లేకపోతే తెలంగాణ రాష్ట్రం నుంచి అప్పుడప్పుడు వచ్చే పవన్ కళ్యాణ్కి కానీ, నిజమైన అభివృద్ధి అంటే మానవ అభివృద్ధి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మధ్యతరగతి నుంచి దిగువ మధ్యతరగతి నుంచి పేద నిరుపేద వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇవాళ డెవలప్మెంట్ లేదనే వాళ్ళకి నిజంగా కళ్ళు కనపట్టలేదని నేను అంటా. కళ్ళు గంతలు కట్టుకుని వాళ్ళు ఉన్నట్టు నేను భావిస్తాను. ఎందుకంటే నేను ఇప్పుడు 45 రోజులు అయింది వైసీపీ పార్టీలో చేరి, మన జగన్ గారి విధి విధానాలు నచ్చి, ఐడియాలజీ నచ్చి, ఆయన కమిట్మెంట్ నచ్చి, అట్లాగే టీడీపీతో ఇదే విభేదించి నేను ఇప్పటికీ ఎక్కడైనా కానీ జగ్గయ్యపేట, నందిగామ, లేకపోతే తిరువూరు, మైలవరం, అట్లాగే అర్బన్లో కూడా నేను వచ్చిన తర్వాత 100 ప్రారంభోత్సవ కార్యక్రమాలు నేను పాల్గొన్నా. సచివాలయాలు 2000 మందికి ఒక సచివాలయం పెట్టి ఇవాళ ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చిన వ్యక్తి ఉన్నారంటే ఈ భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు. మీకు నేను గ్రామాల్లో కానీ తిరుగుతా అంటే, లేకపోతే టౌన్లో తిరుగుతా అంటే, ఇవాళ వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, ఆర్బీకే వ్యవస్థ కానీ, అట్లాగే విలేజ్ హెల్త్ క్లినిక్ అవనండి, అర్బన్ హెల్త్ క్లినిక్ అవనండి, ఇవాళ అనేక భవనాలు కట్టారు. దాంట్లో 10,000 పైగా సచివాలయాలు భవనాలు నిర్మించారు, ఆర్బీకేలు నిర్మించారు, హెల్త్ క్లినిక్లు నిర్మించారు. దాదాపు 30,000 కోట్ల రూపాయలు 30,000 కోట్ల రూపాయలు ఇవాళ వీటి మీద క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో. అట్లాగే 8,500 కోట్లతో 17 మెడికల్ కాలేజీలు కడుతున్నారు. అట్లా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటే మీరు డేటా తీస్తే చంద్రబాబు నాయుడు గారి పాలన 14 నుంచి 19 వరకు, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూస్తే నిజంగా చెప్పాలంటే రెండు సంవత్సరాలు పాలనే జరగలేదు కోవిడ్ వల్ల ప్రపంచంలో ఎక్కడ కూడా. అయినప్పటికీ మీరు ఏ డేటా కంపేర్ చేసినా మీకు సాగునీరు కానీ, తాగునీరు కానీ, విద్య కానీ, వైద్యం కానీ, అట్లాగే వెల్ఫేర్ స్కీమ్స్ కానీ మీరు చూస్తే ఈ అట్లాగే డెవలప్మెంట్ కూడా ఈ 3 ఏళ్లలో జరిగినటువంటి డెవలప్మెంటు, ఆ 5 ఏళ్లలో జరిగినటువంటి డెవలప్మెంట్ చూస్తే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చాలా ఎక్కువగా ఉంది.
డేటా మొత్తం కూడా అది కప్పిపెట్టి కొన్ని మీడియాలు ప్రజలను మోసం చేస్తా, ప్రజలకు కళ్ళు కప్పుతా, అలా అభివృద్ధి జరగలేదు, రోడ్లు బాగాలేదు, అవి బాగాలేదు, ఈ బాగాలేదు అని ఎక్కడో చిన్న చిన్న ఎక్కడో ఉన్న ఫోటోలు తీసుకొచ్చి పబ్లిష్ చేసి ప్రజలు మభ్యపెట్టాలని చూస్తున్నారు. ప్రజలు ఎవరో కూడా అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఇవాళ అర్బన్లో మేము 31వ డివిజన్లో తిరుగుతుంటే ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. అట్లాగే మీకు ఏ కంపారిజన్ తీసుకున్నా, డెవలప్మెంట్ అవనండి, సంక్షేమం అవనండి, ఏ కంపారిజన్ తీసుకున్నా, ఇవాళ ఏ పారామీటర్ తీసుకున్నా తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి ఏ పారామీటర్లో కూడా, ఇంక్లూడింగ్ డెవలప్మెంట్ పారామీటర్లో ఎక్కడ కూడా నక్కకి నాగలోకానికి అన్నంత తేడా ఉంది.